ఊయల నుండి జారి పడింది అంటూ మృతి చెందిన చిన్నారిని ఆసుపత్రికి తీసుకువచ్చిన కుటుంబీకులు, మెడ చుట్టూ వంటిపై గాయాలు ఉండడంతో అనుమానం వ్యక్తం చేస్తున్న వైద్యులు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి వైద్యురాలు శారదమ్మ కథనం మేరకు గంగవరం మండలం సాయినగర్లో కాపురం ఉండే హరికృష్ణ కుమార్తె రెండేళ్ల దియాన్సీను ఊయల నుండి జారి కింద పడిందని గురువారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటల ప్రాంతంలో ఆసుపత్రికి తీసుకువచ్చారని, పరీక్షించగా అప్పటికే బాలిక మృతి చెంది ఉంది. పాపను మెడ చుట్టూ గాయాలు ఉండడంతో అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం అందించామని తెలిపారు. ఘటనపై పాప ఊయల నుంచి పడి మరణించిందా లేదా మరింకేదైనా కోణం ఉందా అనే విషయాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
హాస్పిటల్కి తీసుకొచ్చారండి. అది ఎగ్జామిన్ చేయగానే షీస్ బ్రాట్ డెడ్, అంటే చనిపోయిన తర్వాత తీసుకొచ్చారు. ఆ అమ్మాయిని మా వాళ్ళ మ్, ఆ వాళ్ళ పిన్ని తీసుకొచ్చారు. ఆమెకి హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు చూస్తే ఆ పాప మెడ చుట్టూ లైగేచర్ మార్క్ అంటారు కదా, అలాంటిది కనిపించింది. దాంట్లో కొద్దిగా డౌట్ వచ్చి పోలీస్ ఇంటిమేషన్ ఇచ్చామండి. ఇప్పుడు పోలీస్ వారు వస్తే దాని గురించి ఇన్వెస్టిగేట్ చేసి దానికి కారణం అంటే వాళ్ళు ఉయ్యాల్లో పడుకొని ఉంది పాప, కింద జారిపడి అన్కాన్షియస్గా ఉంటే తీసుకొచ్చామన్నారు. కానీ ఎగ్జామిన్ చేస్తే అప్పటికే ప్రాణం లేదు, మరణించిన తర్వాత తీసుకొచ్చారు వాళ్ళు. దాని గురించి కొద్దిగా డౌట్ ఉంటే పోలీస్ ఇంటిమేషన్ ఇచ్చాము.
మేడం, చెస్ట్ పైన
పోలీస్ వారు వస్తే దాని గురించి ఇన్వెస్టిగేట్ చేస్తారు అండి.
చెస్ట్ పై.
నెక్ చుట్టూ లైగేచర్ మార్క్ అంటారు కదా, అది ఒకటి. తర్వాత చెస్ట్ మీద కూడా కొద్దిగా గాయాలు, ఎ- ఎ- ఎరుపుగా అంటారు కదా, అబ్రేషన్స్ అంటారు, అలా కొద్దిగా గాయాలు కనిపించినాయి. అందుకే డౌట్ వచ్చింది. పోలీస్ ఇంటిమేషన్ ఇచ్చి పంపించాము. ఇన్వెస్టిగేట్ చేస్తే తెలుస్తుందండి దాని కారణం, అసలు మరణ కారణం ఏంటి అనేది తెలుస్తుంది. Thank you అండి.
Thanks.